ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. గురుభ్యో నమః. హరి ఓం. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. ఈరోజు నీలమణి నీలము గురించి తెలియజేస్తున్నాను కొన్ని విషయాలు. నీలమణిని అంటే నీలమును పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు ఈ నీలమణిని ధరించవచ్చు. మకర కుంభరాశుల్లో జన్మించిన వారు, ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీల్లో జన్మించిన వారు ఈ యొక్క నీలాన్ని ధరించవచ్చు. ఇది శాస్త్రోక్తముగా జప హోమ దానాది క్రియలు, జపము హోమము దానాది క్రియల ప్రకారం ధరించేది. దీనిని ధరించడం వలన మృత్యుదోష హరణమును, మృత్యుదోషాన్ని కూడా ఇది పోగొడుతుంది. కీర్తి, ధనవృద్ధి కలుగుతుంది. బాధలు నివృత్తి చెందుతారు. ఇంద్రనీలము, మహానీలము, నీలమణి, మయూరనీలము అని నీలము నాలుగు రకాలుగా ఉంటుంది. వీటి కాంతులు వేరువేరుగా ఉంటుంటాయి. ఇంద్రనీలము తల వెంట్రుకల వలె నల్లటి రంగులో ఉంటుంది, నీలి కాంతులతో ఉంటుంది. భూమి మీద పెట్టినప్పుడు పచ్చని రంగు కనపడుతుంది. అదియు ముప్పాతిక రంగు మాత్రమే కలిగి ఉన్నట్లయితే దానిని మహానీలము అంటారు. పూర్తిగా నీలికాంతితోటి ఉండటము, భూమి మీద పెట్టినప్పుడు కొంత పచ్చ రంగు కనపడుతూ ఉండటము, అది కూడా ఒక మూడు వంతులు మాత్రమే కలిగి ఉన్నట్లయితే దాన్ని మహానీలము అంటారు. అట్టి నీలమును ధరించుట వలన సదాశుభములు, సంపద అభివృద్ధి కలుగుట. నీలమణి అనున్నది విష్ణుక్రాంత పుష్పం యొక్క రంగులో కృష్ణవర్ణాన్ని కలిగి ఉంటుంది. ఇటువంటి నీలమణి దొరుకుట చాలా దుర్లభము. ఇది ధరించుట వలన శని శనీదేవుని వలన కలుగు అపమృత్యు దోషములు తొలగిపోతాయి. మయూర నీలము భిన్న భిన్న నల్లని కాంతులతో నెమలి కంఠ వర్ణమును కలిగి ఉండుటచే దీనిని మయూర నీలము అని పిలుస్తుంటారు. ఈ యొక్క మయూర నీలాన్ని కనుక ధరించినట్లయితే ఇంద్ర సమానమైనటువంటి భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ నీలముల యందు త్రాస, భిన్న, పటల, పాషాణగర్భ, మృద్గర్భ, రత్నబిందువు అను ఆరు దోషాలను కలిగి ఉంటాయి. ఇట్టి దోషములు లేనివిగా చూచి మనము ఈ నీలాన్ని ధరించవలెను. మనము తెలియక కొన్ని దోషాలు కలిగినటువంటి ఈ మణులను ధరించినట్లయితే కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి, కొన్ని ప్రమాదాలు కూడా జరుగుతుంటాయి. నీలములో ప కొన్ని పగిలినట్లు కనిపించున్నది త్రాస త్రాప అనేటువంటి దోషాన్ని కలిగి ఉన్నది, త్రాస అనేటువంటి దోషాన్ని కలిగి ఉన్నది. ఇట్టి దానిని ధరించిన ఎచ్చటికి వెడలినా సరే కలహాలు కలుగుతుంటాయి. సహజమైన కాంతిని కోల్పోయిన నీలమును ఖిన్న అను దోషం కలదిగా తెలుసుకోవాలి. దీన్ని ధరించడం వలన అన్ని విధాల ఇబ్బందులు కలుగుతాయి. రత్నగర్భములో పగుళ్ళు ఉండుట వలన పటల అనేటువంటి దోషాన్ని కలిగి ఉంటుంది. దీనిని ధరించడం వలన సర్వకార్యముల యందు ప్రయత్నముల యందును వ్యతిరేకమైనటువంటి ఫలితాలు సంప్రాప్తం అవుతుంటాయి. నీలములో ఇసుక రేణువులు ఉన్నట్లుగా కొన్ని కనబడుతుంటాయి. దాన్ని పాషాణ గర్భదోషము అని అంటారు. దీన్ని ధరించడం వలన గృహ కల్లోలములు, సంతాన నష్టములు, ఇంకా సంతానానికి కొంత అనారోగ్యము ఉండుట కూడా జరుగుతుంటుంది. ఇది భూషణ యోగ్యములు కావు. మరియు నీలము లోపల మెత్తని మన్ను ఉన్నట్లు కొన్ని నీలాలు కనపడుతుంటాయి. అది మృదుగర్భ అనేటువంటి దోషముగా ఉంటుంది. దీన్ని ధరించడం వలన కొన్ని ఇబ్బందులు, కష్టాలు, భయము మొదలైనటువంటి కలుగుతుంటాయి. నీలములో మలిన, విచ్ఛాయ, కుక్షిర, కరంజి, వాలుగా, స్పర్శనము అను దోషాలు కనిపిస్తుంటాయి. వీటిని రత్నశాస్త్రకారుల చేత పరీక్ష చేయించి మనము ధరించుట మంచిది. శ్రేష్టమైన నీలమును ఆవు పాలములో ఆవు పాలలో ఉంచినప్పుడు ఆ పాలు నీలవర్ణముగా మనకు కనిపిస్తాయి. అట్లు కనిపించిన క్షీరగ్రాహి అనబడుతుంది. ఈ మణి దొరుకుట చాలా దుర్లభంగా ఉంటుంది. దీనిని సంపాదించినచో శని శని బాధలు, శనిచే శనిగ్రహము యొక్క దరిద్రము అనుభవించు వారికి కూడా కష్టములు తొలగి రాజయోగాన్ని కలిగిస్తుంది. గరిక గడ్డి కానీ, ఊకను కానీ, గసగసాల పొట్టును కానీ ఈ నీలముపై ఉంచి ఊదినచో అవి గాలికి ఎగిరిపోక నీలమును అంటిపెట్టుకొని ఉన్నచో అది తృణగ్రాహి అంటారు. చిన్న గడ్డి పరకలను నీలము దగ్గరకు చేర్చి చూపించినప్పుడు ఆ నీలము గడ్డి పరకలను సూదంటురాయి వలె లాగుచున్నట్లయితే దానిని కూడా తృణగ్రాహి అంటారు. ఈ విధముగా నీలమును పరీక్షించడం వలన శ్రేష్టమైన నీలమని మనకు తెలుస్తుంది. ఈ నీలములో పుష్యరాగ నీలము, Kempu నీలము, సిలోను నీలము, కాశ్మీర నీలము అనేటువంటి రకాలు ఉన్నాయి. నీలములు బాగా నీలమును బాగా పరీక్షించి వేలుకు ధరించవలెను.
ఎడమ చేతి మధ్య వేలుకు నీలము ఉంగరములో పొదిగి ధరించాలి. శనివారము శ్రవణ నక్షత్రము అనుకూలంగా ఉంటుంది. కష్ట నష్టాలను తొలగించి మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని సిద్ధిస్తుంది. పైత్యదోషము, కీళ్ల నొప్పులు, దృష్టి దోషాన్ని కూడా నివారిస్తుంది ఈ నీలము. దీనికి అధిపతి శనీశ్వరుడుగా చెప్పబడుతుంది. దీనిని మహానీలం అంటారు. నవరత్నాల్లో ప్రముఖ పాత్ర వహించినటువంటి రత్నము నీలము. మాణిక్యజాతికి చెందిన నీలగంధి ఒకటి ఉంది, అది వేరుగా ఉంటుంది. రత్నాలన్నింటిలో అతి గొప్ప రత్నము నీలముగా చెప్పబడుతుంది. దాన్ని నీలమణి అంటారు. నీలమును అరిచేతి ఎంచుకొని సునిశితముగా దాన్ని పరిశీలించిన ఎడల అందు కలిగిన గుణదోషములను లోపల నుంచి చూస్తూ మన చేతి రేఖలు కాంతివంతంగా కనిపించినచో అది మంచి రత్నంగా గుర్తించవలెను. జాతి నీలమునకు నకిలీ నీలములో నీలమునకు గల తేడాను శాస్త్రకారులే గమనించగలుగుతారు. అన్ని రత్నముల వల్లే నీలము నీలములను నకిలీవి కూడా తయారు చేయడం జరుగుతున్నది. ఇంకా ఈ యొక్క నీలమణిని ధరించటం వలన నీలమణి, మహానీలము, ఇంద్రనీలము మొదలుగా గల నీలరత్నములను ధరించటం వలన శరీరమునందు ఒక విధమైనటువంటి శక్తి, తేజస్సు, ఉత్సాహము కలుగుతుంది. నరముల బలహీనత కూడా కొంత తగ్గుతుంది. నరముల బలహీనతని కూడా ఇది నివారిస్తుంది. పక్షవాత రోగములు కూడా తగ్గుతాయి. మానసిక రోగాన్ని పోగొడుతుంది. పైత్యవ్యాధులు, పిత్తకోశమునందుండు దోషములను కూడా ఇది హరిస్తుంటుంది. మోకాళ్ళ నొప్పులను, వాత దోషముల్ని కూడా ఈ నీలమణి హరింపజేస్తుంది. సంఘములో గౌరవము, పలుకుబడి, లాభాల్ని కలుగజేస్తుంది. అపమృత్యు సంబంధమైన దోషాల్ని కూడా పోగొడుతుంది. వాహనముల వలన ఆకస్మికముగా ప్రమాదములు కలగకుండా ఈ నీలమణి కాపాడుతుంటుంది. ఆదాయం బాగా వృద్ధి అవుతుంది. శత్రువులు కూడా మిత్రులు అవుతుంటారు. చేసిన ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతుంటాయి. వ్యాపార, ఉద్యోగ, వ్యవసాయాది వృత్తులలో అనుకూలంగా ఉండి ధనలాభాలు కలుగుతుంటాయి. నీలాన్ని గనక ధరించినట్లయితే దృష్టి దోషాల్ని కూడా పోగొడుతుంది. అజీర్ణమును పోగొట్టి ఆకలి కలిగిస్తుంటుంది. నీలముతో చేయించిన ఉంగరము ఎడమ చేతి మధ్య వేలుకు కానీ ఉంగరపు వేలుకు కానీ ధరించవలెను. ఏలినాటి శని వలన కష్టపడుతున్నటువంటి వారు నీలాన్ని ధరించవచ్చును. గోచారరీత్యా అర్ధాష్టమ శని, అష్టమ శని ఉన్నప్పుడు జీవితము కష్టదాయకంగా గడుస్తున్నట్లయితే నీలమును ధరించినచో అట్టి కష్టాలన్నీ కూడా పోతాయి. నీలమును ధరించిన శనిదేవునకు ప్రీతికరము కలుగును, సంతోషము సంతోషిస్తాడు ఆయన.
శనిదేవుడు సంతోషిస్తాడు, కష్టములను తొలగిస్తుంటాడు, అపమృత్యు భయాన్ని తీ తీసివేస్తుంది, అశాంతులన్నిటి కూడా నివృత్తి అవుతుంది, విషదోషములు కొన్ని వ్యాధుల్ని కూడా శమింపజేస్తుంది. చేసిన ప్రయత్నాలన్నీ కూడా నెరవేరి వ్యవసాయముల్లో ధనలాభాలు కలుగుతుంటాయి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. రాశి ఫలాలను తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనకు ఈ సంవత్సరం మన్మథనామ సంవత్సరంలో రాశి ఫలాలను మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రాశులు కాకుండా ప్రతి మనిషికి లగ్నం అని ఒకటి ఉంటుంది. పుట్టినటువంటి లగ్నం, తాను పుట్టిన సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం చేస్తుంటారు. తము తాను పుట్టింది ఏ సంవత్సరము, ఏ తారీఖు, ఏ వారము, ఎన్ని గంటల సమయం, జన్మ సమయం, పుట్టినటువంటి భర్త స్థలం ఎక్కడ అనేటువంటి దాన్ని బట్టి లగ్న నిర్ణయం అనేది ఉంటుంది. ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి. ఉదాహరణకు మేషరాశి ఉంది. మేషరాశి కాకుండా మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అట్లా ద్వాదశ లగ్నాలు ఉంటాయి. అంటే సహజంగా లగ్నం వేరుంటుంది, రాశి వేరుంటుంది. కొంతమందికి తను పుట్టిన జన్మ లగ్నము రాశి ఒకటే ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంటుంది. వాళ్ళు పుట్టినటువంటి లగ్నాలని బట్టి లగ్న ఫలితాలు తెలియజేస్తున్నాను మీకు. అంటే రాశి వేరు, జన్మరాశి వేరు, లగ్నం వేరుగా ఉంటుంటుంది అన్నమాట. వాళ్ళు పుట్టినటువంటి జన్మ సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం ఉంటుంది. ఆ లగ్నాలని గురించి వాళ్ళ యొక్క స్వభావాలు, లగ్నం మీద ఉండేటువంటి వాళ్ళ స్వభావాలు, లక్షణాలు, వాటిని గురించి తెలియజేస్తున్నాను. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్ర పాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు జీమెయిల్ డాట్ కామ్కి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.